రమణ గారికి మరి ధన్యవాదాలు. ముఖ్యంగా మరి గత ఏప్రిల్ 14, ఏప్రిల్ 14 నుంచి జరుగుతుంది ఈ డిఎస్సికి సంబంధించి. అంటే ఆ రోజు నుంచి ఈ రోజుకి కొంత మార్పు జరిగింది. ఆ మార్పు ఏమన్నది ముందు క్లియర్గా చెప్పి అప్పుడు విజయవాడ ప్రోగ్రామ్ కోసం చెప్తాను. ఆ విజయవాడ ప్రోగ్రామ్ కూడా చాలా మంది తెలియని వాళ్ళు కొన్ని కొన్ని రకాలుగా అనుకుంటున్నారు, ఎందుకు వెళ్ళారు, ఎందుకు ఈ ప్రోగ్రామ్ ఇలా ఆగిపోయిందని. అది కూడా చెప్తాను క్లియర్గా, ఎందుకంటే వెళ్ళిన వాళ్ళు క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా. సో అప్పటికి ఇప్పటికి చూస్తే అప్పుడు ఎవరైతే 50-60 మధ్యలో ఉన్నారో వాళ్ళు కొద్ది బలంగా పోరాటం చేశారు. ఎందుకంటే ఆల్టర్నేట్ జీవో అనేది వస్తే, లేదంటే మన పోస్టులు మినహాయింపు జరిగితే మనకు వస్తుంది గ్యారంటీ అని చెప్పి నమ్మకంతో. దాని తర్వాత 8వ తారీఖు వరకు బాగానే జరిగింది, ఆగస్టు 8 వరకు చాలా బలంగా. మరి సీఎం గారు వచ్చి మన జీవో నెంబర్ 3 బదులుగా ఆల్టర్నేట్ జీవో త్వరలోనే తెస్తానని చెప్పి చెప్పడం, మన డిఎస్సి కోసం ఏం మాట్లాడకపోవడం, ఇది మనకు జరిగినటువంటి ఒక చిన్న డిస్టర్బెన్స్. అంటే చిన్న మనం కొంచెం మన ఇది కోల్పోయామన్నమాట. అయితే ఎప్పుడైతే మెరిట్ లిస్ట్ వచ్చిందో, మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే 40 బిలో నుంచి 60 వరకు వచ్చి పోరాటం చేశారో, 50 నుంచి కిందకున్న వాళ్ళు 40 వరకు వచ్చి డౌన్ అయిపోయారు. ఎవరైతే 60 నుంచి 70 వరకు ఉన్నారో వాళ్ళకి అప్పుడు తెలిసింది ఏంటి, అమ్మడి అమ్మ నాకు కూడా ఉద్యోగం రాదు. అప్పటిదాకా అనుకున్నారు వాళ్ళు, నాకు ఉద్యోగం వస్తుంది నేను ఎందుకు వెళ్ళాలని. నొప్పి వాళ్ళది కాదు మనది. 60 నుంచి 70, అంటే 60 నుంచి 50 మధ్యలో ఉన్న వాళ్ళు. ఇప్పుడు తెలిసింది ఆ 70 నుంచి 72, 74 ఉన్న వాళ్ళకి కూడా, వాళ్ళకి కూడా వస్తుందో లేదో తెలియదు. అందుకని ఏమంటున్నానంటే ఇది ఈరోజు ఉద్యోగం వచ్చినోడు కూడా ఒకవేళ 84 వచ్చినా కూడా వాడు పోరాటం చెయ్యాలి. ఎందుకంటే రేపు పొద్దున 84 వచ్చినా కూడా రాదు ఉద్యోగం. రావాలి అంటే మన ఐటీడీఏలు ఎందుకు ఉన్నాయో, మన ఐటీడీఏలో పోస్టులు ఎవరికి కేటాయించారు, ఎవరు తీసుకోవాలా పోస్టులు, దీనికి ఎవరు అర్హులు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ ఇక్కడ కొంత అధికార నిర్వీర్యం అనేది జరుగుతుంది. ఆ జరిగేది మనం ఆపాలి అంటే దాన్ని ముఖ్యంగా ఎవరు ముందుకెళ్ళాలి? నిరుద్యోగులుగా మనమే వెళ్ళాలి. ఏస్పిరెంట్స్గా ఫస్ట్ మనమే వెళ్ళాలి. మరి ఆ రోజు 60 నుంచి పైన ఉన్న వాళ్ళు ఎవ్వరు కనిపించలేదు. కనిపించారు ఒకరిద్దరు అంటే ఉన్నారులే, 65 అలా ఉన్న వాళ్ళు వచ్చారు. అసలు 70 వాళ్ళు అయితే ఒక్కరు కనిపించలేదు. ఈ రోజు నా సొంత చెల్లి వచ్చింది ఇందాక. బ్రో నువ్వు ఉన్నావులే, నీకోసం కాదు రాని వాళ్ళ కోసం. నా చెల్లి వచ్చింది ఇందాక. చెల్లికి చాలాసార్లు ఫోన్ చేశాను నేను. చెల్లి ఏం చెల్లి రాలేదంటే, నీకు కాదమ్మా ముందు ఇంకో చెల్లి వచ్చింది. ఆ చెల్లికి అడిగాను, అంటే లేదనియా వస్తుంది అనుకున్నాను అన్నది. మరి ఇప్పుడు ఏమైంది చెల్లి అన్నాను. అనే మరి ఇప్పుడైతే కనీసం 74 వచ్చినా వచ్చే పరిస్థితి లేదు. ఆ చెల్లికి 70 కూడా వచ్చింది.
మరి చెల్లి, ఇన్ని రోజులు పోరాటం చేస్తున్నావు కదా, నువ్వు కూడా చూస్తూనే ఉన్నావు, ఇది అందరి కోసం పోరాటం కదా, మనలాంటి వాళ్ళు అవేర్నెస్ చేసుకోకపోతే రేపు పొద్దున ఎవరు వస్తారు మన కోసం పోరాటానికి? ఈ రోజు ఎంతో మంది అన్నయ్య వాళ్ళు నిలబడ్డారు. ఈ రోజు మన వల్ల ఏమైనా పోనీ మన కోసం పోరాటం చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా జీతాలు వస్తున్నాయా? మన ముందున్నారు అన్నయ్య వాళ్ళు, ధర్మన్ పండ్లు అన్నయ్య కానీ, లేకపోతే చాలా మంది సంఘ నాయకులు, ఇప్పుడు మన అప్పలనరసన్న గారు కానీ, లేదంటే ఇంకా ఉన్నారు కదా చాలా మంది పెద్దలు, జిఎస్ మన గిరిజన సంఘ నాయకులు కానీ, లేకపోతే ఎస్ఎఫ్ఐ నాయకులు కానీ, లేకపోతే జేఎస్సీ టీం నాయకులు కానీ అందరూ కూడా. మరి ఇంత జరుగుతుంది, ఇంత వాళ్ళ ఇలాంటి నాయకులందరూ కూడా ముందుకు వచ్చి మనల్ని అవేర్నెస్ చేస్తూ, బాబు రండి మీదే బాధ. ఇప్పుడు ఇలా ఎలా ఉందంటే, డాక్టర్ వచ్చి ఎవరైతే అనారోగ్యంతో ఉన్నాడో అనారోగ్యంతో ఉన్నాడు, ఒరే నీకు బాగాలేదురా, నువ్వు రారా, నీకు బాగాలేదు, నువ్వు రారా, నీకు ఇంజక్షన్ వేస్తాను పిలిచినట్టు ఉంది ఇది. ఎప్పుడైతే బాగాలేనివాడు వస్తేనే కదా దీన్ని వాడికి తగ్గినటువంటి ఫలితం వాడు తీసుకొని వాడి అనారోగ్యాన్ని వాడు తగ్గించుకోగలడు. ఈ రోజు నిజంగా రాత్రి 11, 12 దాకా కూడా కాన్ఫరెన్స్ కాల్లో, డైలీ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడి ఎంతో నిజం అంటే కొంతమంది అనుకుంటారు, మా ఆవిడ కూడా అనుకుంటది వీళ్ళకి నిజంగా పని లేదేమో ఏంటండి 10, 10:30, 11 గంటల దాకా కూడా అలా కాన్ఫరెన్స్. నిజం సార్, మా ఆవిడ అలాగే ఉంటది. కానీ వాళ్ళకి తెలియదు, మేమందరం యూనిటీ అవ్వాలంటే గ్యారంటీగా నైట్ 12 అయినా సరే కాన్ఫరెన్స్ మాట్లాడాలి, ప్రతి ఒక్కరితో కూడా ఇండివిజువల్ కాల్ చేయాలి, మాట్లాడాలి. ఎప్పుడైతే మేము ఇంత ఇదిగా చేస్తున్నామో నిజంగా మన వాళ్ళకి ఇప్పుడు రామలింగం అన్న కానీ, లేకపోతే విష్ణు అన్న కానీ, రవి అన్న కానీ, ఇంకా తమ్ముడు సత్యనారాయణ తమ్ముడు కానీ చాలా మంది ఉన్నారు ఆ గ్రూప్లో. ఫస్ట్ వాళ్ళు ముందుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్లు తీసుకొని వీళ్ళు డిఎస్సి ఆస్పిరెంటే వీడికి కాల్ చేయాలి, వీడికి మాట్లాడాలి. అవసరం అండి వాళ్ళకి? అవసరం ఒకసారి ఆలోచించండి, అవసరం లేదు కదా. కానీ ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా మేము 10 మంది వెళ్తున్నాము, 20 మంది వెళ్తున్నాము, మాతో పని అవ్వట్లేదు. ఇలాగ డిఎస్సి రాసిన ప్రతి ఒక్కరు కూడా కదిలించాలి, అందరినీ కూడా ఏదో విధంగా ఒక తాటికి తేవాలి. తెస్తే తప్ప మనం ఐటీడీఏ ముట్టడి చేసినా, లేకపోతే రేపొద్దున మన్యం బంద్ చేసినా బలంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళగలము అన్న ఆలోచన చేసి వాళ్ళు ఇంకా ఫోన్ల మీద ఫోన్లు. ఈ రోజు ఎందుకండి అసలు ఎక్కడ రాజవొమ్మంగి, లేదంటే చింతూరు ఉంది, రంపచోడవరం చింతూరు, లేదంటే ఇటు సీతంపేట కానీ పార్వతీపురం కానీ, వాళ్ళు అసలు మనకున్న ఇది కూడా లేదు అక్కడ. కానీ మేము ఎప్పుడైతే కొంచెం ముందుగా ప్రోగ్రామ్ని ఇలా కొద్ది బలంగా చేసి మేము ఎప్పుడైతే విజయవాడ ప్రోగ్రాం పెట్టుకున్నామో, అమరావతి ప్రోగ్రాం, ఎక్కడ లేని ఫోన్లు అండి. ఏ సార్, పార్వతీపురం నుంచి కానీ, అదే చింతూరు నుంచి కానీ, మన సీతంపేట నుంచి కానీ చాలా ఫోన్లు వచ్చాయి. సార్ నిజంగా మీ ఐటీడీఏ నుంచి ఇంత బలంగా పోరాటం చేస్తున్నారా, మీరు అక్కడ దాకా వెళ్ళి పోరాటం చేస్తున్నారా సార్, మేము కూడా వస్తామండి, మేము కూడా తప్పకుండా మీ వెనకాల వస్తామని చెప్పి ఆ ప్రోగ్రాం వల్ల చాలా మంది ఇప్పుడు కాన్ఫరెన్స్ కాల్లో కూడా వచ్చారు. రేపు పొద్దున్న మనతో ఫైట్ కూడా వస్తారు వాళ్ళందరూ. అంటే ఇది దేనికి చెప్తున్నానంటే, మనలో మనకే యూనిటీ లేకపోతే మనం అనుకుంటాం ఇప్పుడే ఇదేంటి మనం ఇంత ఫైట్ చేస్తాము, నా దాకా వస్తుందా రాదా ఉద్యోగం అనుకుంటాం. కానీ ఈ రోజు కాకపోయినా రేపైనా సరే, ఈ రోజు 470 పోస్టులు ఉన్నాయి మన ఐటీడీఏవి, పోనీ అది రాకపోవచ్చు, కష్టపడి ఫైట్ చేస్తే ఇప్పుడు అది మనకు మినహాయించారంటే గ్యారంటీగా స్పెషల్ డిఎస్సి కూడా తీస్తారని కదా. బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, మనం ఎప్పుడైతే గట్టిగా ఫైట్ చేసామో బ్యాక్లాగ్ పోస్ట్ కూడా స్పెషల్ డిఎస్సి తీస్తారు. అప్పుడు ఆ స్పెషల్ డిఎస్సి ఒక 500 పోస్టులు తీసినా అప్పుడు ఒక 1200 మంది దాకా వస్తుంది కదా. ఇది ఒక 470, అదొక 500, దాదాపు 1000 మంది దగ్గరకు వస్తుంది ఉద్యోగాలు. మరి ఈ ఆలోచన ఎందుకు చేయట్లేదు మన వాళ్ళు నాకైతే తెలియట్లేదు. మరి ఈరోజు మనం అడగట్లేదు, మనకు అందరికీ తెలుసు. ఈ డిఎస్సిలో అసలు బ్యాక్లాగ్ పోస్టులు ఎన్ని కలిపేశారో తెలియదు, ఏ పోస్టులు ఎన్ని తీశారో తెలియదు. మనకు ఐటీడీఏ ఉంది, ఒక డీడీ గారు ఉన్నారు, మన ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులు అతను ఇవ్వాలి వేకెంట్స్. మరి ఇవన్నీ మనకు తెలుసు, కానీ మనం అడగం, చదివేస్తాం, అందరితో పాటు కాంపిటీషన్ అయిపోతాం, రాసేస్తాం అనుకుంటున్నాం, రాసేస్తాం. కానీ మనకున్నటువంటి నాలెడ్జ్కి కింద వాడికి ఉన్నటువంటి నాలెడ్జ్కి ఎంత తేడో మనకే తెలుసు అది క్లియర్గా. మరి అంత తెలిసి కూడా మనం కింద వాడితో పోటీ పడలేమని తెలిసి కూడా మరి ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చి మరి కింద వాడితో పోటీ పడలేనప్పుడు ఇక్కడ ఫైట్ అయినా చేయాలి కదా. మనం వాడితో పోటీ పడలేము, ఇక్కడికి వచ్చి ఫైట్ చేయలేం. ఇంటికి ప్రశాంతంగా కూర్చొని ఉండాలి, ఉద్యోగం వచ్చేది. ఈరోజు నిజంగా పాడేరు లోకల్ వచ్చే వాళ్ళకి కాదు, కానీ ఈ పాడేరు ఈ చుట్టుపక్కల్లో ఉన్న వాళ్ళ కోసం మాట్లాడతాను నేను. రేపు పొద్దున్న మనం ఇంత బలంగా కష్టపడతాం కదా, ఇంత బలంగా కష్టపడి ఒకవేళ మన పోస్టులు మనమే తెచ్చుకుంటే కనుక అత్యధికంగా ఉద్యోగాలు వచ్చేది ఎవరైనా అంటే పేపర్ స్టేట్మెంట్ పాడేరనే వేస్తారు చూడండి మీరు. కానీ ఉద్యమానికి రారు, ఒక్కరు రారు, ఇద్దరు ముగ్గురు. అవునండి, వాస్తవం కదా. ఈరోజు మనం అందరు చెప్పాలి. ఈరోజు ఇంట్లో అలా ఉండిపోతున్నాడు వాడు. వాడు ఏమన్నా అంటే నాకు 65 వచ్చింది, 66, ఈరోజు రాకపోతే రేపైనా వస్తుంది అంటాడు. ఈ రోజు 300 470 పోస్టులే ఉన్నప్పుడు రాకపోతే రేపొద్దున ఇన్ని పోస్టులు తీస్తారని గ్యారంటీ ఏంటి? రేపొద్దున ఈ 100, 120, 150, 10, 100 10 తీస్తారు. అప్పుడు 90 వచ్చినా రావు కదా. అది తెలియట్లేదు అడిగి. ఈరోజు నాకు 70 వచ్చిందండి, రేపొద్దున 80 వస్తుంది, ఈ నోటిఫికేషన్ లేకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్ అంటున్నాడు. కానీ నెక్స్ట్ 10 5 పోస్టులు ఉంటుంది ఏమో, వేకెన్సీ కూడా చూపించకపోవచ్చు, ఎవరికి తెలుసు. ఎందుకంటే రేపు పొద్దున ఇందాక సార్ మాట్లాడారు, ఇందాక మనకు స్పెషల్గా వచ్చారు కదా సార్, క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు? మనకి గిరిజన ప్రాంతంలో విద్య అనేది అక్షరాస్యత అనేది అభివృద్ధి ఎందుకు చెందట్లేదంటే స్కూళ్ళు లేవు కదా. చాలా గ్రామాల్లో స్కూల్ లేదండి. ఇందాక సారే చెప్పారు, క్యూబాలో అంటే ఇద్దరు ఉన్నా కానీ పాఠశాల ఉందట. మరి మనకి 10 గడపలు ఉంటే పాఠశాల, 10 గడపలు ఉన్న పాఠశాల లేదు. 50 గడపలు ఉంటే చిన్న షెడ్డు, కర్రలతో షెడ్ వేసి పాఠశాల నడిపిస్తున్నారు. వర్షం పడితే కారిపోతుంది. మరి విద్య మనకి ఎలా డెవలప్ అవుతాం మనం?
మనకు వనరులు అనేవి సక్రమంగా ఉంటేనే కదా మనం విద్య కూడా సక్రమంగా నేర్చుకోగలం. సార్ ఇందాక చాలా పాయింట్స్ చెప్పారు, ఇవన్నీ కూడా మనం బయట తీసుకెళ్ళాలని ఎవరినైనా చేయొచ్చు. కొన్ని కింద వాడు వచ్చి చాలా చాలా మంది కింద కూడా అలాగే మాట్లాడుతున్నారు. కింద వాళ్ళంటే పైకి వచ్చి చెప్తే అంటే ఎడ్యుకేషన్ అంటే డెవలప్ అవుతుందట. వాడు వచ్చి ఇక్కడ చెప్పేది ఏంటండి, నాకు అర్థం కాదు. మనదొక భాష, వాడిదొక భాష. మనం 10 భాషల వాళ్ళు ఉన్నాం, వాడు ఒక భాష వచ్చు. ఈ 10 భాషల వాళ్ళందరూ కూడా ఒకేసారి ఒక దాటికి తెలుగు నేర్చుకోవాలంటే ఎంత కష్టం వాడికి తెలిసేటి తెలియదు. మరి విషయాలంతా మనం బయట తెలియజేయాలి. బయట వాళ్ళతో ఎవరైనా మనతో డిబేట్కి వచ్చినా డిబేట్లో కూడా మాట్లాడగలిగితే అప్పుడు మనం మన యొక్క బాధ తెలుస్తుంది వాడికి. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే, నేను నైట్ గ్రూప్లో కూడా అదే చెప్పాను, ఎప్పుడు 30 మంది కాన్ఫరెన్స్ వస్తారా, 30 మంది అయినా 30 మంది తలో 10 మందికి తీసుకురండి, వాళ్ళతోనే మనం ఫైట్ చేద్దాం. మిగతా వాళ్ళ కోసం పక్కన పెడితే మనం ఫైట్ చేస్తే ఆ ఫైట్ అనేది బలంగా ఉంటే గ్యారంటీగా దాన్ని చూసి చాలా మంది వస్తారు అని. ఈ రోజు ఎందుకండి మనం ఒక 1000 మంది, అన్నగారు చెప్పారు 2000 మంది అని, కానీ ఎందుకు తక్కువలో తక్కువ 1000 మంది వేసుకొని ఐటీడీఏ ముట్టడి చేద్దాం, ఎందుకు అవదు పని? మనం ఐటీడీఏలోనే కూర్చుందాం, ఒక పిఓ గారిని నిలదీద్దాం, ఒక డీడీ గారిని నిలదీద్దాం, మనకున్న డిపార్ట్మెంట్ ప్రతి డిపార్ట్మెంట్కి నిలదీద్దాం. ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళు చెప్పేదే చేస్తాం అనుకుంటే అందరికీ గవర్నమెంట్ ఉంది కదండి, ఐటీడీఏలు అందరికీ లేదు కదా. అలాంటప్పుడు మనకెందుకు ఐటీడీఏ? గవర్నమెంట్ చెప్పేది మనమే చేస్తాం కదా, వాళ్ళు ఇచ్చే రూల్ ఆఫ్ రిజర్వేషన్ మనం తీసుకుంటాం కదా, మనకు స్పెషల్గా రిజర్వేషన్ అవసరం లేదు కదా. మరి దీన్ని మనంతటా మనమే అవేర్నెస్ అయ్యి మనం పక్కోడికి అవేర్నెస్ చేసి మనం తీసుకురాగలిగితే గ్యారంటీగా ఐటీడీఏలో కూర్చుంటే పని అవుద్ది. ఈరోజు పిఓ గారు ఉన్నారు, వాళ్ళు కూడా గవర్నమెంట్ ఏది చెప్తే అదే చేస్తున్నారు. కానీ మనం ప్రత్యేకించి ఈ ట్రైబల్ ఏరియాస్ని వీళ్ళని డెవలప్ చేయడానికి, ఈ ట్రైబల్ ఏరియాస్ని అభివృద్ధి చేయడం కోసం మేము వచ్చామని చెప్పి మాత్రం ఆలోచన చేయట్లేదు. మొన్న ప్రెస్ మీట్, ఎవరెవరు ప్రెస్ మీట్ అంటే మొన్న చూసారా మీరు పేపర్ న్యూస్, మన ఎమ్మెల్యే గారు, పిఓ గారు, కలెక్టర్ గారు అందరు కూర్చొని ప్రెస్ మీట్ అండి. హెడ్డింగ్ ఏంటి తెలుసా? పేపర్ హెడ్డింగ్, గిరిజనుల్లో అభివృద్ధే మా ధ్యేయం అట. మరి చదివే వాళ్ళు మనం ఏమనుకోవాలా అసలు? అది ఎవరికి చదువు రాని వాడికి అది నిజం అనుకోవాలి. చదివే వాళ్ళు మనం ఏమనుకోవాలి? గిరిజనుల అభివృద్ధి మా ధ్యేయం అన్నప్పుడు మరి మన ఉపాధి ఏది? ఉపాధి కోసం ఎక్కడైనా మాట్లాడుతున్నారా? ఆ పిఓ గారు ఉన్నారంటే మరి పిఓ గారు అయినా సరే ఇది ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి వెహికల్స్, ఇందులో ఈ ట్రైబల్ ఏరియాస్లో డెవలప్ అవ్వాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి అంతా కూడా వీళ్ళ చేత కల్పన జరగాలి కాబట్టి వీళ్ళు అభివృద్ధి చెందాలి, అప్పుడు కదా అభివృద్ధి చెందుతాం మనం. కానీ పేపర్ స్టేట్మెంట్లు ఆ విధంగా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మనం చూసి మనమే సైలెంట్గా ఉంటున్నాం, చదువుకున్నాం మనమే. నేను గ్రూప్లో కూడా ఒక మెసేజ్ పెట్టాను, నాకు బాధేసి. ఈ రోజు మనం చదువుకున్న విద్యార్థిగా మనం ఎంతో కొంత జ్ఞానం ఉన్న మనమే మన హక్కుల్ని మనం కాపాడుకోలేకపోతే రేపొద్దున 1/70 యాక్ట్ పోతే మన పట్టాలు మన తల్లిదండ్రులకు ఉన్నాయి, మనకు లేవు కదా. మన భూమి మన తల్లిదండ్రులు కాపాడుకోగలడా?
వాడికి జీవోలు తెలియదు, చట్టాలు తెలియదు. మనకు అన్నీ తెలిసి మనమే మన హక్కులు మనం కాపాడుకోలేకపోతున్నాం. అందుకని చెప్పి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ అంతటా మీరే మాట్లాడి, ప్రతి ఒక్కరు మాటలు రాదనుకోకండి. అందరూ చదువుకున్న వాళ్ళే. రేపు పొద్దున అందరూ కూడా స్టేజ్ మీదకి వెళ్ళి టీచ్ చేయాల్సిందే, అంతే కదా. ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళి మాట్లాడకపోయినా రేపు పొద్దున 50 మంది, 60 మంది పిల్లలు ఉంటారు. ఈ రోజు అయితే ఒకసారి అందరూ ఒకసారి సైలెంట్గా ఉండండి, నేను ఒక మాట చెప్తా అంటే క్లియర్గా మనం అందరం ఒక స్టేజ్లో ఉన్నాం కాబట్టి అర్థం చేసుకుంటాం. పిల్లలు అలా కాదు కదా, వాళ్ళు చాలా గొడవ పెడుతుంటారు, ఒక్కొక్కడు ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర మనం డీల్ చేయాలి. మరి ఈ రోజు ఇక్కడే మాట్లాడలేకపోతే రేపు అక్కడే మాట్లాడతాం. సో మనం ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళైనా రేపు తదుపరి ప్రోగ్రామ్ ఏ నిర్ణయించుకున్నా సరే మనం రావడం మిస్ అవ్వకుండా మనతో పాటు తప్పకుండా ఒక్కరినైనా సరే మనం మోటివేట్ చేయగలిగి తీసుకొస్తే ITDA ముందు ఎక్కడ ఇప్పుడు ప్రణాళిక చేస్తారు, మన పెద్దలు వస్తారు అందరు కూడా. అందరి సమక్షంలో మనం ఏం చేయాలంటే మన మండలాలకు సంబంధించి ప్రతి ముఖ్యంగా అండి రాజకీయ నాయకుడితో పాటు ఉద్యోగస్తుడితో పాటు ప్రతి చిన్న చిన్న సంఘ గ్రూపులు ఉన్న ప్రతి గ్రూపులతో పాటు అందరిని వెళ్ళి కలవాలి, అందరినీ కూడా మనం చెప్పాలి, అందరినీ ఇన్వైట్ చేయాలి. మన జీవోల్ని మన చట్టాల్ని కాపాడుకోవాలంటే ఏ విధంగా వెళ్ళాలని చెప్పి అందరి సలహాలు తీసుకొని అందరూ ఏ రోజు అనుకుంటే ఆ రోజు మనం గట్టిగా ఇంకా గట్టిగా నెక్స్ట్ ఫర్దర్లో ఇప్పుడు మనం చేసే కార్యక్రమాలు చేస్తూ నెక్స్ట్ ఫర్దర్లో ఇంకా గట్టి కార్యక్రమాలు చేస్తే మన జోలికి ఎవ్వడు కూడా రాడు. ఈ రోజు మన ఏజెన్సీ గ్రామాల్లో అయితే ముఖ్యంగా ఏజెన్సీ గ్రామాల్లో పార్టీ జెండాలంటే పిచ్చెక్కిపోతున్నారు యువత. నిజమండి, ఈ రోజు మన చట్టాల కోసం ఎవ్వడు ముందుకు రావట్లేదు, కానీ పార్టీ జెండాలంటే పిచ్చెక్కిపోతున్నారు. ఒక్కొక్క కామెంట్ నువ్వు పార్టీకి నెగిటివ్గా పెట్టు, 1000-2000 బూతులు వస్తాయి. మరి ఈ రోజు రండ్రా బాబు ఇక్కడ పోరాడదాం అంటే కనీసం ఒక్కరు రెస్పాండ్ అవ్వరు. సో ఇప్పుడు చాలా దూరం నుండి కూడా వచ్చారు అన్నయ్యలు. నిజంగా మీకు మేము దగ్గర ఉన్న మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పాడేరు నుంచి కానీ హుకుంపేట కానీ దగ్గర దగ్గర నుంచి ఎవరు రావట్లేదు, అలాంటి చాలా దూరం నుండి కూడా వచ్చి ఉండారు. మరి అక్కడ రంపచోడవరం ఇవతల ఏది బ్రదర్ ఎవరు వచ్చారు కదా, ఏం పేరు, బయటికి వెళ్ళారు. ఆ అన్నయ్య చేత మాట్లాడించండి తమ్ముడు గ్యారంటీగా, ఎందుకంటే దూరం నుండి వచ్చారు కాబట్టి అన్నయ్య అతని విషయాలు కూడా చెప్తారు. సో ఇప్పుడు ముఖ్యంగా నాకు రవి సార్ ఇన్వైట్ చేశారు కదా ఇక్కడికి విజయనగరం, అదే విజయవాడ ప్రోగ్రామ్ కోసం చెప్పడం కోసం. అదైతే మేము స్టార్టింగ్ ఏమనుకున్నామంటే ఈ విధంగా మనం ఇక్కడ